హలో అందరికీ, మీలో ఎంతమందికి స్వీట్ కార్న్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ లోపల స్వీట్ కార్న్ ఉడకబెట్టే లోపల ఒక చిన్న ముచ్చట చెప్తాను. ఇది ఉడికేస్తుంటుంది, మనం మాట్లాడుకుందాం. మా ఇంటి పక్కన ఒకరు ఉన్నారులేండి, ఎప్పుడు గొడవ పడతారా వీళ్ళు చూద్దామా అని చెవులు కొరుక్కుంటుంటారు. వాళ్ళ ఇంట్లో అయితే మీ ఇంట్లో పెట్టుకొని మా ఇంట్లో అయితే బయట పెట్టడానికైతే ఫస్ట్ ఉంటారు. అదేమో జనాలకి ఇప్పుడు బాగా అలవాటైపోయింది. వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయని చెప్పుకోవడానికి మూసిపెట్టుకుంటారు. అదే వేరే వాళ్ళవైతేనే ఎమ్మడే చిన్నగా జరగని, చిన్నగా ఏదైనా బయటికి రాని ఎమ్మడే బయట వేయాలని చూస్తారు. మళ్ళీ మేమేం చెప్పలేదు, మేమేం అనలేదు, ఎట్లా బయటకు తెలిసిందేమో నాకు తెలియదు నాకు తెలియదు అంటారు. ఇప్పుడున్న సమాజం ఇలానే ఉందండి. అందుకే ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా ఎక్కువ మాట్లాడకూడదు. ఇంకా దోస్తులు అంటే దోస్తులను ఒక ఆరు నెలలు సవాసం పట్టినామంటే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అంటారు. మా ఇంట్లో అయితే సామాన్యంగా గొడవలు పెట్టుకోము, గొడవలు పడము. కానీ మా దోస్తులు ఎప్పుడు గొడవ పడుతూనే ఉన్నారు. ఇప్పుడు రివర్స్ అయింది. ఇదేనేమో ఆరు నెలల సవాసం పడితే వీళ్ళు వాళ్ళు అవుతారు, వాళ్ళు వీళ్ళు అవుతారు అనేది నిజమైంది నా విషయంలో. మీకు ఇలా ఎప్పుడన్నా అనిపించింటే కామెంట్ చేయండి, ఎప్పుడన్నా జరిగింటే. అయితే ఇంకొక స్వీట్ కార్న్ ఉడికింది. దీన్ని ఇంకా జ అది ఉంటుంది కదా, బొల్ల గిన్నెలు వేసి జల్లె జల్లెడలో వేసుకున్నాము. వేసుకొని నీళ్ళల్లో ఇంకిపోయినాక కొంచెం ఉప్పు కారం ఉంటుంది కదా, ఇట్లా వేసుకున్న తర్వాత ఉప్పు కారం నిమ్మకాయ అన్నీ పట్టించుకుంటే తింటే సూపర్గా ఉంటుంది. ఒక చిన్న లైక్ కొట్టండి. Okay, bye.